గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. శ్రీనివాసరావుపేట సంపత్ నగర్ ప్రాంతంలో 1,50,00,000తో నిర్మించనున్న సీసీ రోడ్డు డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి నాని భూమి పూజ చేశారు. అభివృద్ధి పనులు సకాలంలో పూర్తి చేసి వర్షాకాలం ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. దశల వారీగా అన్ని డివిజన్లలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఎమ్మెల్యే, మేయర్ స్పష్టం చేశారు.
ఎంతకాలం రామారావు లేడా?
ఈరోజు శ్రీనివాసరావుపేటలోని మనకి వాటర్ ట్యాంకులు కాంపౌండ్ వాళ్ళు మరి అదేవిధంగా టాయిలెట్స్ని ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇక్కడ స్థానికంగా, వాటిని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఒక 17 లక్షల రూపాయల అమౌంట్తో. అదేవిధంగా రోడ్స్ అండ్ డ్రైన్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం 22వ డివిజన్లో 39 లక్షల రూపాయల వర్క్స్ ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కొబ్బరి తోట ఏరియాలో మరి ఎప్పటి నుంచో ప్రజల చిరకాల వాంఛ, అది ఎక్స్టెన్షన్ అయిపోయిన పరిస్థితుల్లో అక్కడ రోడ్డు డ్రైన్స్ లేని పరిస్థితి, చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితి. దానికి కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకొని అది కూడా కోటి రూపాయల పైన వర్క్ని దానికి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా ఈరోజు 1,39,00,000 రూపాయల వర్క్స్కి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. కంప్లీట్ ఈ ఏరియా మొత్తం కూడా ఎప్పటి నుంచో డౌన్లో ఉండడం వల్ల కాస్త వర్షానికి మునిగిపోతున్న పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. డ్రైన్స్ కూడా ఇంకా మరిన్ని వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో టెండర్స్ వచ్చి ఇంకా వర్క్ నిమిత్తం రాని వాళ్ళందరినీ కూడా రీసెంట్గా అందరి టెండర్స్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా వేసుకునే లాగా కమిషనర్ గారు, మేయర్ గారు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ చాలా ఫాస్ట్గా ఇక్కడున్న వర్క్స్ అన్ని కూడా పూర్తి చేసుకొని స్థానికంగా అందరికీ సౌకర్యార్థం ఈ రోడ్స్ని, ట్రైన్స్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఇక శానిటేషన్ కూడా ఇక్కడ చాలా పూర్గా ఉందనే చెప్పుకోవచ్చు. 21, 22, 25 ఇలా కొన్ని డివిజన్స్లో శానిటేషన్ కొంచెం మెరుగవ్వాల్సిన పరిస్థితి ఉంది. నిత్యం కూడా దాని మీద కూడా.
శాసనసభ్యురాలు గౌరవనీయులు గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో వెస్ట్ డివిజన్లో 20వ డివిజను, 22వ డివిజన్లో ఈరోజు సుమారు 1,34,00,000తో శంకుస్థాపన కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎమ్మెల్యే గారు ఎక్కడైతే పేద బడుగు బలహీన వర్గాల కనీస మౌలిక వసతులు కల్పించడంలో ఆమె ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఒక డ్రైన్ల విషయం కానివ్వండి, కామన్ పీపుల్కి టాయిలెట్ల విషయంలో కానివ్వండి, నగర శివారు ప్రాంతమైన కొబ్బరితోట ఏరియాలో రాకపోకల గురించి కానివ్వండి, ఇక్కడ కొన్ని వాటర్ ట్యాంక్ దగ్గర అసంఘ కార్యక్రమాలు గంజాయి బ్యాచ్ వాళ్ళు సాయంత్రం పూట దాన్ని ఆక్యుపై చేసి చేస్తారని కంప్లైంట్ రావడంతో ఎమ్మటే ఆమె ప్రపోజల్ పెట్టి ఒక డే అండ్ నైట్ వాచ్మెన్తో పాటు మినిమం 11 ఫీట్ కాంపౌండ్ వాల్ కూడా కన్స్ట్రక్షన్ చేసి కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ముఖ్యంగా ప్రతి పౌరుడు కూడా దీంట్లో భాగస్వామి గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో జరిగే వర్క్ మీరందరూ కూడా బాధ్యులే. మీరు కూడా చూసి ఎప్పుడైనా ఎవరైనా
సమస్యల పరిష్కారం కోరుతూ మున్సిపల్ కార్మికులు ఆందోళన చేపట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు వేతనాలు పెంచాలని యూనియన్ నాయకులు ముత్యాలరావు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలను వర్తింపజేయాలని చెప్పారు. సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని సమ్మె చేయక తప్పదని ఆయన హెచ్చరించారు.
జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు, సమ్మెకాలపు ఒప్పందాలు, గత సమ్మెకాలపు ఒప్పందాలు, జీవో నెంబర్ ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు, జీవో నెంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు, గత సమ్మెకాలపు ఒప్పందాలు.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం జీతాలు ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ అమలు చేయాలని చెప్పేసి, అలాగే గత సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నటువంటి హామీలన్నింటినీ అమలు చేస్తూ జీవోలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు మున్సిపల్ కార్యాలయాల దగ్గర నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంగా ముఖ్యమంత్రి గారిని, మున్సిపల్ శాఖ మంత్రి గారిని, డిఎంఏ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని అనేక సార్లు కలిసి విన్నవించినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. జూన్ 2వ తారీఖున మంత్రి గారు మున్సిపల్ కార్మిక సంఘాలతో చర్చలు జరిపి వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గర వెళ్ళి మాట్లాడి వచ్చి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఎప్పటి వరకు మళ్ళీ చర్చలకు పిలవటం కానీ ఏమీ చేయలేదు. అందువల్ల ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లాగానే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి అన్యాయం చేయాలని చెప్పేసి చూస్తా ఉంది. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరూ సమ్మెలోకి వెళ్లాలని చెప్పేసి అని నిర్ణయించుకోవడం జరుగుతుంది. జూలై 4వ తేదీన విజయవాడలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల మహాధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఆ ధర్నాలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఎప్పటి నుండి సమ్మెలోకి వెళ్తున్నాం అనేది డేట్ ప్రకటించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి జీతాల పెంపుదల చేయకపోతే సమ్మెలోకి వెళ్తాం. సమ్మె సందర్భంగా జరిగేటటువంటి పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత.
గుంటూరు డీసీఎంసీ ఆఫీసులో ఆవరణలోని డీసీఎంసీ చైర్మన్ వడ్రం హరిబాబు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పెద్దలు మిరియాల ప్రసాదరావు మరియు జనసేన నాయకులు Miriya Gopikumar, Kambala Baburao, E Rajasekhar, Chinta Vasu, public railway council chairman Jonnalagadda Venkataratnam, Vinna Kota Srinivasarao, Bandi Ramprabhu, Bitragunta Srinivasarao, Janasena party నగర కార్యదర్శి త్రిపుర కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకట రత్తయ్య తదుపరి పెద్దలు పాల్గొని హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అందులో భాగంగా శివసాధన సభ్యులు పుట్టినరోజు కానుకగా డీసీఎంసీ చైర్మన్ వడ్రాన హరిబాబుకు పర్యావరణ పరిరక్షణ ప్రోత్సాహంగా అభివృద్ధికి సాంకేతికంగా ఒక మొక్కని కానుకగా అందించడం జరిగిందన్నారు.
స్పూన్లు ఏడు పెట్టాను వీళ్ళందరూ పెట్టు.
Many many happy returns of the day.
వస్తున్నా మీరు వస్తున్నా అందరూ సర్వే జన సుఖావంతు, అందరూ కూడా బాగుండాలి. మన అమ్మాయి నాయకత్వంలో
చూడనా?
కనీసం న్యూస్ పెట్టి పక్కి రూమ్ లో స్వామి నువ్వు ఈ పక్కన రాబోయే రోజుల్లో కాబోయే తరానికి స్వామీజీ అందరి మంచి కోరే వారాహి మాత వల్ల, ఆ వారాహి మాత దయతో మనందరినీ చరితార్థుల్ని చేస్తున్నాడు ఆయన. అది తెలుసా లేదా?
బాబాయ్ ఇక్కడ ఇద్దరు పెట్టు స్వామీజీ. బాబాయ్
ఓకే సార్.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday
ఈ నెల 30న దుగ్గిరాల దోస్త్ వన్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో జంపాల కాంప్లెక్స్ నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించనున్నారు. ఈ విషయంపై శుక్రవారం ఉదయం ప్రవాస భారతీయుల జంపాల సుబ్బారావు స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించి బ్రోచర్ను ఆవిష్కరించారు. అదేవిధంగా సాయంత్రం మెరిట్ కలిగిన విద్యార్థులకు ఉపకార వేతనాలు పంపిణీ చేయనున్నారు. ఈ సమావేశంలో దోస్త్ అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ, దోస్త్ సభ్యులు గద్దే వాసు, మృత్యుంజయరావు, నిమ్మగడ్డ నాని తదితరులు పాల్గొన్నారు.
మాల్లో భాగంగా ఈ కంటి పరీక్షల శిబిరం నిర్వర్తించిన తర్వాత సాయంత్రం 4:30 గంటలకు మేము విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ విషయాల్లో మేము కొద్దిగా దోస్తు ఎక్కువగా సేవలు చేస్తుంది కాబట్టి ఆ సాయంత్రం 4:30 గంటలకు జంపాల కాంప్లెక్స్లోనే స్కాలర్షిప్స్, ఈ మెరిట్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. బాయ్స్ స్కూల్, గర్ల్స్ స్కూల్ మరియు కాలేజీ, అట్లాగే వివిధ వర్గాల వారికి వీళ్ళందరికీ కూడా మేము స్కాలర్షిప్స్ ఇచ్చి ప్రోత్సహిద్దామనే ఉద్దేశంతో అది కూడా నిర్వర్తిస్తాం. సాయంత్రం 4:30 గంటలకు జంపాల కాంప్లెక్స్ నందు నిర్వర్తిస్తాం. Thank you.
రేపు సోమవారం 30 తారీఖున జంపాల కాంప్లెక్స్లో ఎల్వి ప్రసాద్ I institute వారి చేత దోస్త్ సంస్థ ఆధ్వర్యంలో I camp నిర్వహించబడుతుంది. ఉదయం 9 గంటలకి I camp start అయ్యి 2 గంటల వరకు కూడా I camp వచ్చిన patients eye camp evening scholarship ప్రోగ్రామ్కి మీరు అందరూ ఇచ్చేసి వాటిని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈ నెల 30వ తారీఖు సోమవారం నాడు దోస్త్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ గూడవల్లి వారి చేత ఉచిత కంటి వైద్య శిబిరం మన జంపాల కాంప్లెక్స్లో నిర్వహించబడుతుంది. ఈ ఉచిత కంటి వైద్య శిబిరం దుగ్గిరాల మరియు పరిసర గ్రామాలైనటువంటి మంచికలపూడి, పెనుమూలి, కేఆర్ కొండూరు అండ్ చింతలపూడి గ్రామస్తులు వినియోగించుకోవచ్చు. అట్లాగే ఈ ఐ క్యాంపులో వచ్చేటటువంటి పేషెంట్స్కి ఉచిత కంటి వైద్య పరీక్షలు చేసి అట్లాగే తదుపరి చికిత్స కోసం లేదు ఏదైనా ఆపరేషన్స్ లాంటివి అవసరమైనా కూడా.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామానికి చెందిన కాజా సాహెబ్ సుహానా దంపతుల పసిబిడ్డకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన 4 లక్షల రూపాయల చెక్కును తెదేపా నాయకులు శుక్రవారం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు ఏళ్ల జయలక్ష్మి, గ్రామ అధ్యక్షులు తోటకూర సీతారామయ్య, చిలువూరు శేషగిరి, చిలువూరు యేసుపాదం, లబ్ధిదారులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరే తెలుగు యువత రాదా? అరే
అరే అరే
ఇద్దరు కడే అల్లమ్మ కడే ఇద్దరు వీడియో ఇద్దరు ఆతారు.
నమస్కారం. దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామానికి చెందిన సుహానా బేబీకి మన వైద్య ఖర్చులకు మన ప్రియతమ నేత శ్రీ నారా లోకేష్ గారు 4 లక్షల ఎల్ఓసి లెటర్ను శాంక్షన్ చేయడం జరిగింది. సుహానా బేబీ తొందరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎంతో మందికి LOC letter, CM relief fund చెక్ను అందించడం జరిగింది. చిలువూరు గ్రామ ప్రజల తరఫున శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు, యువ నాయకులు అయినటువంటి నారా లోకేష్ గారు మరి ఎవరైతే గ్రామంలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారనేది తెలియపరిచిన వెంటనే మరి చిన్న పాప షేక్ సుహానా అనే పాపకి మరి రేర్ డిసీజ్, ఆ అమ్మాయి ప్రీమెచ్యూర్ బేబీ, ఆ బేబీ పుట్టిన దగ్గర నుంచి అనేక కారణాలతో అస్వస్థతకు గురవుతుంటే దానికి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పనిని మరి వారు పేదవారు అవటం మూలాన చేయించుకోలేని పరిస్థితుల్లో ఉండి తెలియపరిచిన వెంటనే, గ్రామ పార్టీ నాయకులు తెలియపరిచిన వెంటనే వారికి 4 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మంజూరు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఎల్ఓసి ముందు ఎల్ఓసి ద్వారా తెలియజేయడం జరిగింది. ఆ పాపకి వైద్యం అందిన వెంటనే, అయిన వెంటనే ఒరిజినల్ బిల్స్తో సహా వెంటనే డబ్బులు ఇస్తామని తెలియజేయడం కూడా జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఎంత అందుబాటులో ఉంది, ఎంత దగ్గరగా ఉంటున్నారని తెలియపరచడానికి ఇది ఒక చిన్న మచ్చుకు ఉదాహరణ మాత్రమే. కాబట్టి ప్రజలందరూ గమనించుకొని నారా లోకేష్ గారికి మనందరం కూడా తోడ్పడం, సహకారంతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సాయం చేసినటువంటి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మా పాపకి సాయం చేసిన నారా లోకేష్ గారికి చాలా ధన్యవాదాలు. We are thankful you, sir.
ఇటీవల సింగపూర్లో జరిగిన అండర్ 21 ఉమెన్స్ ఏషియన్ ఆర్చరీ ఛాంపియన్షిప్ లో ఏపీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విద్యార్థిని బుద్ధే షణ్మిక నాగసాయి అద్భుత ప్రతిభ కనబరిచి 2 వరల్డ్ రికార్డ్స్ తో పాటు 3 వేర్వేరు విభాగాల్లో పోటీ పడి 3 సిల్వర్ మెడల్స్ ను సాధించి గుంటూరు జిల్లా మంగళగిరి పరిధిలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో university professor chancellor doctor Satish Kumar, sports director Anoop Singh వెల్లడించారు.
For her all the future events and the tournaments, we pray and we wish that she should go for the gold medal at the international level. And as in SRM University, it is always with the sports. We, our Chancellor, Pro-Chancellor, and our management here, sitting here, our Pro-VC sir, Registrar sir, all are very, very, very supportive with our sports quota students and to develop sports tournaments here itself. They are always behind to develop sports students here, and they always motivate. So for this, to motivate the student, there are many policies for the encouragement. So this is on this belief, and this is what our management is also focused on it. So all the best again to Nagasai.
పిలిచిన వెంటనే వచ్చినందుకు, వచ్చి మా పాపతోటి మాతో కలిసి మాట్లాడినందుకు, మేము చెప్పింది విని మీరు టెలికాస్ట్ చేస్తున్నందుకు చాలా thanks. ఈ మా యూనివర్సిటీ చదువులే కాకుండా ఒక స్టూడెంట్ డెవలప్మెంట్కి చదువు, క్రీడలు, పాటలు అన్నీ కలిపితేనే ఒక complete student development, holistic development ఇంగ్లీష్లో. సో హోలిస్టిక్ డెవలప్మెంట్ ప్రక్రియగా మేము క్రీడల్ని ప్రోత్సహిస్తాం. చదువులు మాది వరల్డ్ క్లాస్, అది కాకుండా క్రీడలు అన్ని extra curricular activities very very సాధించి అందులో 2 మెడల్స్లో వరల్డ్ రికార్డ్ కూడా క్రాస్ చేసింది. ఏమా కరెక్ట్ కదా? సో ఆ 2 మెడల్స్లో వరల్డ్ రికార్డ్ క్రాస్ చేసి ముందుకెళ్ళింది ఆ అమ్మాయి. సో ఇది మీ టెలికాస్ట్ చేసిన విషయం మా గురించి వీళ్ళ గురించి కాదు, ఇటువంటి ఈ వయసులో ఉన్న ఆడపిల్లలందరికీ ప్రేరణగా, ఒక లీడర్గా
విజయం వెనక ఎస్ఆర్ఎం పాత్ర ఏంటి అది చెప్పండి.
ఒక నాగసాయి వెనకాల మా పాత్ర అదే మేము చెప్పింది, ఇప్పుడు చెప్పిందే అది. మేము ఆ అమ్మాయిని వెనకాల ఉండి ఒకటేంటంటే స్టూడెంట్ ముందుకు వెళ్ళాలంటే so many things. One is that training. ఒక ట్రైనింగ్ యొక్క స్పోర్ట్స్ పర్సన్కి training, financial support, space, and అదే కాకుండా దాని వెనకాల మనం చదువు కూడా తీసుకుని వెళ్తే వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. మన చదువు, మన క్రీడలు అయ్యాక మనకి చదువు కూడా మనకు ఒక డిగ్రీ ఉంది మన వెనకాల.
సో అది కూడా ఉంటుందన్నమాట. సో మా ఎస్ఆర్ఎం పాత్ర ఏంటంటే వాళ్ళకి ముందుకెళ్ళిన సదుపాయం, వాళ్ళ వెనకాల నుండి మేము నడిపించడం, వాళ్ళ గైడెన్సు. ఆ అమ్మాయిలో ఉన్న కళ అమ్మాయిదే అది. ఆ అమ్మాయికి ఉన్న అన్న తెలివితేటలు, ఆ అమ్మాయికి ఉన్న కళాకారి, అది ఇంకా నేర్చుకున్న పనితనం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.